హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బరువును తగ్గించి, కొలెస్ట్రాల్ను తగ్గించేసి, బీపీని తగ్గించి, షుగర్ను తగ్గించేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఒకే ఒక్క రోటీ అండి. ఈ రోటీని మనము రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఇన్ని లాభాలతో పాటు ఇంకెన్నో లాభాలు ఉన్నాయి. నచ్చిన కూర, నచ్చిన పచ్చడి, అలాగే ఏమీ లేనప్పుడు పెరుగులో చాట్ మసాలా వేసేసుకొని ఈ రోటీతో తిన్నామనుకోండి, రుచే రుచి. అలాగే మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి కూడా ఉన్నాయి. సో ఇలాంటి హెల్దీ రోటీని, అంటే ఆరోగ్యాన్ని 6 రెట్లు పెంచే ఈ రోటీని ఎలా తయారు చేసుకోవాలో మీతోటి చూపిస్తున్నా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 2 స్పూన్లు ఓట్స్ వేసుకొని ఈ ఓట్స్ను పౌడర్గా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ను పక్కన పెట్టేసి, అంటే ఓట్స్ తెలుసు కదండి, ఓట్స్ వల్ల మనం వెయిట్ తగ్గుతాము, యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండటం వల్ల మన స్కిన్ కూడా బాగుంటుంది. సో ఇవి పక్కన పెట్టేసుకొని ఒక 2 కప్పులు గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ గోధుమ పిండి వెయిట్ లాస్కు బాగా యూజ్ అవుతుంది. అలాగే 1 కప్పు రాగి పిండి, రాగి పిండి వలన ఐరన్ పెరుగుతుంది, కాల్షియం పెరుగుతుంది. అలాగే 1 కప్పు జొన్న పిండి, జొన్న పిండి షుగర్ను తగ్గిస్తుంది, బరువును తగ్గిస్తుంది. ఆ తర్వాత ఆల్రెడీ తయారు చేసుకుని ఉంచుకున్న ఓట్స్ పౌడర్ను వేసుకోవాలి. ఆల్రెడీ మీతోటి చెప్పాను ఓట్స్ పౌడర్ మనకి ఎంత బాగా యూజ్ అవుతుంది అనేసి. సో బరువు తగ్గాలన్నా షుగర్ తగ్గాలన్నా ఇలాంటి రోటీలను రెగ్యులర్గా తీసుకుంటే మంచిది. తగినంత సాల్ట్ వేసేసుకొని అలాగే ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని, ఈ ఆయిల్ వేసుకోవటం వల్లనండి మనకు రోటీస్ అనేవి కొద్దిగా స్మూత్గా వస్తాయి. ఆ తర్వాత 1 స్పూను నువ్వుల వలన కాల్షియం పెరుగుతుంది, ఐరన్ పెరుగుతుంది, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. సో ఏదో ఒక రూపంలో నువ్వులను తీసుకోవటం మంచిది. ఆ తర్వాత ఇదంతా ఆయిల్ వేసాం కాబట్టి ఈ ఆయిల్ అంతా బాగా కలిసేలాగా పిండిని ముందుగా పొడిగా ఆయిల్ తోటి కలిపేసుకొని ఆ తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మరీ ఎక్కువ వాటర్ వేయకుండా చపాతీ పిండిలాగా ఈ పిండినంతా రెడీ చేసేసుకోవాలి. ఫైనల్గానండి 1 స్పూను ఆయిల్ వేసి ఈ కలిపేసుకున్న పిండి పైన అంతా చేయితోటి స్ప్రెడ్ చేసేసుకొని ఈ పిండిని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. 10 నిమిషాల తరువాత పిండిని మరొకసారి బాగా ఒక 2 నిమిషాలు కలిపేయటం వలన మనకు ఈ రోటీస్ అనేవి పొంగి బాగా మెత్తగా ఈవినింగ్ వరకు కూడా గట్టి పడకుండా ఉదయం ఎలాగ మెత్తగా ఉన్నాయో ఈవినింగ్ నైట్ వరకు కూడా అదే మెత్తగా ఉంటాయి. ఇక ఈ పిండిని కావలసిన సైజులో ఉండలుగా చుట్టేసుకొని ఒక్కొక్కటిగా కావలసిన సైజులో మనకు రోటీస్ అనేవి తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ ఉండలను పొడి గోధుమ పిండి వేసి మరీ గట్టిగా ఒత్తకుండా నెమ్మదిగా ఒత్తుకుంటూ మధ్య మధ్యలో ఈ పిండి అతుక్కోకుండా పొడి పౌడరు గోధుమ పిండి పౌడర్ వేసుకొని కావలసిన సైజులో రొట్టెలను తయారు చేసుకోవాలి. గట్టిగా ఒత్తటం వలన పిండి అతుక్కపోతుంది, విరిగిపోతుంది. సో నెమ్మదిగా ప్రెస్ చేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా రోటీలు అనేవి తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకోవటం వల్లనండి బాగా పొంగి రొట్టెలు అనేవి మెత్తగా ఉంటాయి. అంటే ఉదయం చేసిన రొట్టెలు సాయంత్రం వరకు కూడా, నైట్ వరకు కూడా మనకు గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. ఈ మధ్యలో స్టవ్ను మీద ఆల్రెడీ పెన్నం పెట్టేసి పెన్నం వేడెక్కింది. సో మనం తయారు చేసేసుకున్న ఈ రోటీని వేసి జొన్న రొట్టెకు ఎలాగ మనము తడి క్లాత్ తోటి అప్లై చేస్తామో అలాగా ఈ రోటీ పైన ముందుగా తడి క్లాత్ అనేది అప్లై చేయాలి. ఇలాగా ఒక నిమిషము తరువాత ఇలా రెడీ చేసిన ఈ రోటీ అనేది కొద్దిగా పొంగటం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా పొంగిన తరువాత రొట్టెను రెండవ వైపుకు టర్న్ చేయాలి. ఇలాగ రెండు వైపులా కొద్దిగా కాలిన తరువాత పిల్లల కోసమైతే ఒక స్పూను లేదా 2 స్పూన్లు ఆయిల్ వేయటం వలన పిల్లలకు మరింత మెత్తగా మెతువుగా ఉంటుంది. సో రెండు వైపులా కొద్దిగా ఎర్రగా కాలిన తరువాత ఆయిల్ అనేది వెయ్యాలి. ముందుగా ఆయిల్ వేయటం వలన రొట్టె అనేది కొద్దిగా కాలటానికి టైం పడుతుంది. సో రెండు వైపులా ఇలాగ ఆయిల్ వేసిన ఈ రొట్టెలను పిల్లలకు ఇవ్వటం వలన టేస్ట్ మరింతగా ఉంటుంది. సో ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళకండి స్టార్టింగ్ ఎలా చేసామో అలాగా రొట్టెను వేసి కొద్దిగా వాటర్ అప్లై చేసేసి ఆ తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండవ వైపుకు షిఫ్ట్ చేసుకొని మొత్తము మనం జొన్న రొట్టెను ఎలాగ కాల్చుకుంటామో అదే రీతిలో రెండు వైపులా ఈ రోటీనంతా కాల్చేసుకోవాలి. చాలామంది ఇప్పుడు ఆయిల్ తినట్లేదు కాబట్టి ఇలాగ కూడా ఆయిల్ వేసుకోకుండా మనము తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే పిండి కలిపేటప్పుడు ఆల్రెడీ ఆయిల్ వేసే కలిపాము కాబట్టి మనకు ఇక మరీ ఆయిల్తో పని లేదు. చూశారు కదండి, healthy roti, ఆరోగ్యాన్ని 6 రెట్లు పెంచే ఈ రొట్టెను నచ్చిన కూర, నచ్చిన పచ్చడి, అలాగే పెరుగుతో తిన్నా కూడా హెల్దీగా ఉంటుంది. ఓకేనండి, ఇది నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.